కులాంతర వివాహితుల జాతీయ సమ్మేళనం జయప్రదం చేయండి. పాలడుగు నాగార్జున, కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. కులాంతర మతాంతర వివాహితుల రక్షణ కోసం సమగ్ర చట్టం తీసుకురావాలని ఈ డిమాండ్తో నవంబర్ 9న హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరగనున్న జాతీయ సమ్మేళనాన్ని జయప్రదం చేయాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున పిలుపునిచ్చారు. నల్గొండ స్థానిక కేవీపీఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడిన ఆయన, దేశవ్యాప్తంగా కులాంతర మతాంతర వివాహితులపై దాడులు, బెదిరింపులు, హత్యలు పెరుగుతున్నాయని, కులం పేర, మతం పేర, సనాతన ధర్మం పేర ప్రేమ జంటలను అణగదొక్కే ప్రయత్నాలు కొనసాగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కులాంతర వివాహాలు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులు, కానీ ఈ హక్కులను అణగదొక్కే శక్తులు ఇంకా సమాజంలో ఉన్నాయి. వారిని ఎదుర్కోవాలంటే చట్టపరమైన రక్షణతో పాటు సామాజిక చైతన్యం కూడా అవసరమని అన్నారు. 3 సంవత్సరాల క్రితం ప్రభుత్వం ఏర్పాటు చేసిన పరిహారం, భద్రత నివాస సౌకర్యాలు, ఉపాధి హామీలు ఇంకా అమలు కాలేదని తెలిపారు.
ఆ ప్రియమైన మిత్రులకు నమస్కారం. కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు 9వ తేదీ నాడు హైదరాబాదులో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో కులాంతర మతాంతర వివాహితుల జాతీయ సమ్మేళనం జరుగుతూ ఉన్నది. ఈ జాతీయ సమ్మేళనానికి అన్ని రాష్ట్రాల నుంచి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, ఇంటర్ రిలీజియన్స్ మ్యారేజ్ చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తూ ఉన్నారు. ముఖ్యంగా వివిధ రాష్ట్రాల్లో అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నటువంటి వాళ్ళపైన తీవ్రమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యలు చేస్తూ ఉన్నారు, అనేక రకాలైనటువంటి దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉన్నారు, ఇండ్లల్లోకి వెళ్ళి వెళ్ళేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. వాళ్ళకు రక్షణ లేదు. కులాంతర మతాంతర వివాహాలు చేసుకోవడం వల్లనే కులం అంతరించిపోతుంది, ఈ దేశంలో సమసమాజం స్థాపించబడుతుందని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లుగా దానికి భిన్నంగా ఈరోజు అనేక మంది మత ఉన్మాదులు కానీ లేదా ఈ ఏదైతే సనాతనవాదులుగా చెప్పుకున్నటువంటి వాళ్ళు కానీ ఈ కులం ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నటువంటి వాళ్ళపైన దాడులకు ప్రోత్సహిస్తున్నటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. అందుకనే ఈ దాడులను అరికట్టాలంటే వీళ్ళకి సమగ్రమైనటువంటి ఒక చట్టాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. కులాంతర మతాంతర వివాహితులకు రక్షణ చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. అట్లాగే భారత పార్లమెంట్లో కూడా ఈ సమస్య పైన సంపూర్ణంగా చర్చించాలి, వాళ్ళకు సంబంధించినటువంటి హక్కులు కాపాడడానికి కూడా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం అట్లాగే డిఎస్ఎంఎం జాతీయ స్థాయిలో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు, ఉద్యమాలు నిర్వహిస్తూ ఉన్నది, బాధితులకు అండగా నిలబడతా ఉన్నది. నల్గొండ జిల్లాలో అట్లాంటి ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నాం. కాబట్టి 9న ఉదయం 10 గంటలకు జరిగేటువంటి ఈ జాతీయ సమ్మేళనంలో నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది కులాంతర మతాంతర వివాహితులు స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ రక్షణ కోసం, అదే రకంగా ప్రభుత్వాల మెడలు వంచి మన సమస్యలు పరిష్కారం చేసుకోవడం కోసం, అట్లాగే సంక్షేమం కోసం ఈరోజు మరి పెద్ద ఎత్తున రాష్ట్రంలో కులాంతర వివాహం చేసుకున్నటువంటి వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా ప్రభుత్వం బ్రేక్ చేసింది. గత 3 సంవత్సరాలుగా కూడా వాళ్లకు డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇట్లాంటి ముఖ్యమైనటువంటి సమస్యలపైన చర్చించేందుకు హైదరాబాదుకు వచ్చి అందరూ పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.